Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలో రిషి వసుధార నేను కాలేజ్ మొత్తం అలా తిరిగి చూస్తాను అని చెప్పి నువ్వు వర్క్ చేసుకో అని వెళ్తాడు కదా. ఆ తర్వాత వస్తారా సరే రిషి సార్ అని చెప్పి తన క్యాబిన్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇక రిషి కాలేజ్నంతా చూసుకుంటూ మళ్ళీ ఎన్నో రోజుల తర్వాత నా కాలేజ్ని నేను చూసుకుంటున్నాను. ఒకప్పుడు ఈ కాలేజ్ ఎలా ఉండేది, మళ్ళీ ఈ కాలేజ్కి మునుపటి వైభవం వచ్చేలా చేస్తాను. మా తాతగారు ఎంతో ఎంతో ఆశయంతో కట్టించిన ఈ కాలేజ్ని ఎప్పటికీ నేను కింద పడనివ్వను. మళ్ళీ మునుపటి డీబీఎస్టీ కాలేజ్ ఏంటో అందరికీ తెలిసేలా చేస్తాను దీని గొప్పతనం గురించని అలా చూస్తూ ఇక వసుధార తను కాలేజ్లో కలుసుకున్న జ్ఞాపకాల్ని మొత్తం గుర్తుకు చే చేసుకుంటూ ఇక రిషి చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటాడు. మరోపక్క ఇక దేవి అని శైలేంద్రకైతే ఏదో ఒక ప్లాన్ చేస్తుంది కదా, అలా చేస్తే తప్ప నీకు ఎండీ సీట్ దొరకదని. దాంతో ఇక శైలేంద్ర ఎస్ మమ్మీ చెప్పినట్టుగా ఈరోజు ఆ ప్లాన్ని అమలు పరుస్తాను, ఆ తర్వాత ఆ రంగాగాడితో నాకు ఇంకేం పని ఉండదు అని చెప్పి ఇక వస్తూ ఉంటాడు కాలేజ్కి. మరోపక్క ఇక మనం తీసుకొని ఏంజల్ అయితే కాలేజ్కి వస్తుంది. ఇక మనం కారులో ఉండి నువ్వు వెళ్ళు ఏంజల్ అని అంటాడు. ఇక ఏంజల్ సరే మనం నీకు మాట ఇచ్చాను కాబట్టి నిన్ను ఇబ్బంది పెట్టనులే అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇక ఏంజల్ అలా లోపలికి వెళ్తూ ఉండంగా ఇక రిషి అయితే తనకు అక్కడ కనిపిస్తాడు. దాంతో ఇక ఏంజల్ చాలా హ్యాపీగా నవ్వుకుంటూ రిషి ఇక్కడే ఉన్నాడని చెప్పి రిషి రిషి అంటూ ఇక రిషి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక రిషి ఏంజల్ అలానే చూస్తూ ఉండడంతో ఇక ఏంజల్ ఏంటి రిషి ఎలా ఉన్నావు, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు, నువ్వు లేకపోవడంతో మేము ఎంతలా బాధపడ్డామో తెలుసా, అయినా అందరూ నువ్వు లేవని నమ్మినా వస్తారా మాత్రం నిన్ను తిరిగి తీసుకొస్తానని చెప్పింది. తను చెప్పినట్టుగానే నిన్ను తిరిగి తీసుకొచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది రిషి అని అంటుండడంతో అవును ఏంజల్, వసుధార నమ్మకం నిజమైంది, నేను తిరిగి వచ్చాను, నువ్వెలా ఉన్నావు అని అడుగుతూ ఉండడంతో నేను బాగున్నాను రిషి, అయినా ఇంతకీ వసుధార ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. వసుధార క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంది, నేను ఇలా కాలేజ్ చూస్తూ బయటికి వచ్చానని చెప్పడంతో మీ ఇద్దరిని చూడాలని ఎంతో ఆశగా వచ్చాను, పద వసుధారతో కూడా మాట్లాడదామని చెప్పి ఇక రిషితో ఇక మాట్లాడుతూ ఉండంగా అంతలోనే ఇక శైలేంద్ర అయితే వస్తాడు. దాంతో ఇక ఏంజెల్ రిషి మాట్లాడుకోవడం దూరం నుంచి చూసిన శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటిది, ఈ ఏంజెల్ రిషి వచ్చాడని వచ్చినట్టుంది, అయినా తను ఇప్పుడు తను రిషి కాదు కదా, అయినా ఈ రంగాగాడికి తను ఎవరో తన గురించి నేను చెప్పలేదే, అయినా ఇంత క్లోజ్గా తనతో ఏం మాట్లాడుతున్నాడు, అయినా వీళ్ళిద్దరు ఇంత క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉన్నారని చెప్పి దగ్గరగా వెళ్తాడు.
ఆ తర్వాత ఇక ఏంజెల్తో హాయ్ ఏంజెల్ అని చెప్పడంతో ఏంజెల్ అయితే ఏం మాట్లాడుతూ, దాంతో ఇక శైలేంద్ర ఏంటి రిషి ఏం మాట్లాడుతున్నావు అని అని అడగడంతో ఏముందన్నయ్య, ఏంజెల్ నన్ను చూడటానికి వచ్చిందంట, నేను ఎలా ఉన్నానని అడుగుతుంది అని చెప్పడంతో ఓహో అలాగా, సరే రిషి నేను నీతో కొంచెం మాట్లాడాలి, ఏంజెల్ వసుధార తన క్యాబిన్లో ఉంటుంది వెళ్ళి మాట్లాడు అని చెప్పడంతో నువ్వు చెప్పకపోయినా ఆ విషయం నాకు తెలుసు రిషి, నువ్వు కూడా త్వరగా వచ్చేసేయ్ అని వెళ్తుంది. ఆ తర్వాత శైలేంద్ర రే అసలు తను ఏంజెల్ అని నీకు అసలు తన గురించి నేనేం చెప్పలేదు కదా, అయినా తనతో అంత క్లోజ్గా ఎలా మాట్లాడుతున్నావు అని చెప్పడంతో ఏంటన్నయ్య మీరు, అయినా ఆ అమ్మాయే నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది, నేను సైలెంట్గా ఉండడంతో నేను ఏంజెల్ని నీ ఫ్రెండ్ని మర్చిపోయావా అని చెప్పి చెప్తూ ఉండడంతో ఇక రిషికి తను ఫ్రెండ్ అని చెప్పి నేను కూడా ఇక ఏంజెల్ అని తనే పేరు చెప్పింది కాబట్టి మాట్లాడుతున్నాను అంతే అని చెప్పడంతో ఏది ఏమైనా నువ్వు భలే అల్లుకుపోతున్నావురా, నువ్వు అసలు రిషివే అని అందరూ నమ్ముతున్నారు అని చెప్పి పొగుడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక రిషి అలానే చూస్తూ ఉండడంతో ఇక శైలేంద్ర నేను అందుకోసం కాదు నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలని వచ్చానని అంటాడు. ఏంటన్నయ్య అని చెప్పడంతో ఈరోజు ఆ వస్తారా ఇక మిమ్మల్ని నిన్నైతే అక్కడ ఉండనివ్వదు చెప్పింది కదా ఉదయమే మా ఇంటికి వెళ్దామని చెప్పి, అలాంటప్పుడు నువ్వు అక్కడికి వెళ్తే ఇబ్బంది పడతావు, అలాగే నువ్వు ఎక్కడ దొరికిపోతావని నాకు భయం వేస్తుంది, అందుకోసమే నేను ఇక్కడికి తీసుకొచ్చింది ఎందుకు ఎండీ సీట్లో నేను కూర్చోవాలని. ఇప్పుడు ఏముంది, నువ్వు మీటింగ్ అరేంజ్ చేసి మీటింగ్లో అందరి ముందు ఈ ఎండీ సీట్లో మా అన్నయ్యని కూర్చోబెట్టాలని అనుకుంటున్నానని మీటింగ్లో చెప్పేసి సైన్ చేసేసేయి సరిపోతుంది, అప్పుడు నీకు కూడా ఏం ప్రాబ్లం ఉండదు, ఆ పని చేశాక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు, అప్పుడు నాకు కూడా ఏం ప్రాబ్లం ఉండదు, నీకు కూడా ఏం ప్రాబ్లం ఉండదు, ఎలాగో నీకు ఆ వస్తారతో ఇబ్బందిగా ఉంది కదా అని చెప్తుండడంతో ఇక రిషి ఏంటి ఇలా చేశాడు అని చెప్పి అయ్యో అలే అలా ఎలా కుదురుతుంది అన్నయ్య అని అంటాడు. ఎందుకు కుదరదు అని అంటుండడంతో అయ్యో ఏంటన్నయ్య మీరు, నేను వచ్చి రెండు రోజులు కూడా కాలేదు, అలాగే ఇప్పటికే ఆ వస్తార మేడం గారికి నేను అసలు రిషిని కావునా కాదని ఒక్కొక్కసారి డౌట్ వస్తుంది, ఇప్పుడు నేను మిమ్మల్ని ఎండీ సీట్లో కూర్చోబెడతానంటే ఆ వస్తార మేడంకి ఖచ్చితంగా డౌట్ వస్తుంది, తను ఎలా అయినా అడ్డుకుంటుంది అన్నయ్య, తన గురించి మీకు తెలుసు కదా తను ఎంత తెలివైందో అని అంటుండడంతో అయితే తెలివైంది అయితే మాత్రం అయినా నువ్వు రిషివి చెప్తుంటే తనకేంటి ప్రాబ్లం అని చెప్పడంతో ప్రెజెంట్ ఇప్పుడు ఎండీగా తనుంది, అసలు మీ తమ్ముడు రిషి కూడా ఏ అర్హత లేదు, ఎందుకంటే మీ తమ్ముడు రిషి మీటింగ్లో తనని ఎండీగా నియమించాడు, ఇప్పుడు తను ఎండీగా ఉండదు అని ఉండకుండా నన్ను ఉండమంటే నేను మిమ్మల్ని ఎండీని చేయగలను, ఇప్పుడు అలా ఎలా కుదురుతుంది, నాకు తెలిసి మీరు బయటపడిపోతారు మీరు నేను అని చెప్పడంతో ఏంట్రా ఇలా అంటున్నావు అని చెప్పడంతో అవునన్నయ్య నాకు కొన్ని రోజులు టైం ఇవ్వండి, ఆవిడికి నేను రిషి అని బాగా నమ్మకం వచ్చాక నేనేదో ఒకటి చెప్పి ఆ ఎండీ సీట్లో మిమ్మల్ని కూర్చోబెడతాను, కొంచెం ఓపిక పట్టండి అని చెప్పడంతో ఇదంతా జరుగుతుందంటావా నిజమేనా ఉంటాడు. దాంతో ఇక నేను నిజం చెప్తున్నానని చెప్పడంతో సరే అయితే నువ్వు చెప్పినట్టుగానే చేద్దాంలే అని చెప్పి శైలేంద్ర సైలెంట్గా అయితే ఉంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి friends, please. Thank you for watching.